హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో చూడండి, మీరు కూడా నేర్చుకుంటారని వీడియో తీస్తున్నాను. ఇంత కొత్తిమీరకండి మూడు టమాటాలు అయితే సరిపోతాయి. ఇంకేమేం కావాలో చేసేటప్పుడు చూపిస్తాను. కొత్తిమీరని టమాటాలని ఇలా కోసి పెట్టుకోండి. కొత్తిమీర మాత్రం బాగా కడగండి, మట్టి ఇసుక ఉంటుంది. చాలా బాగా రెండు మూడు సార్లు కడిగి వడేసేయండి. వడేసాక ఇలా ముక్కలు కోసి పెట్టుకోండి. వీటిని వేయించుకుందాం. ఈ కొత్తిమీర పచ్చడి కోసం ముందుగా దినుసులన్నీ వేయించుకుందాం. ఒక స్పూను టేబుల్ స్పూను నూనె వేసుకోండి. వాటిలో కావాల్సినవి అండి కొంచెం శనగపప్పు, వేరుశనగపప్పు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, నువ్వులండి, అలాగే ఎండుమిర్చి. ముందు ఒక్కొక్కటిగా వేయించుకుందాం. నూనె కాగింది. అన్నీ వేసినా అయిపోతాయిలేండి, వేయించేసేయండి. నువ్వులు మాత్రం కొంచెంసేపు ఆగేయండి. ఇలా వేగేటప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేయండి. అన్నీ వేగిపోతాయి ఒకసారి. నువ్వులు మారుతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలన్నమాట. చక్కగా కమ్మని వాసన వచ్చేదాకా వేయించుకోండి దోరగా. మధ్య మధ్యలో కలుపుతూ తిప్పండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంది. ఇలా వేగాకండి నువ్వులు వేసేయండి. నువ్వులు వేసి ఒక్క నిమిషం పాటు, నిమిషం కూడా అవసరం లేదు, అర నిమిషం అయితే చాలు, వేగిపోతాయి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. వేయించిన దినుసులన్నీ చక్కగా చల్లారనే ఉండి, చల్లారాక మిక్సీలో పొడి కొట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లో మళ్ళీ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. వేసుకుని టమాటాలు వేసుకోవాలన్నమాట. టమాటాలు కొంచెం చింతపండు సరిపడా, మనకి ఎంత పులుపు కావాలో అంత వేసుకోండి. టమాటాలు వేగేటప్పుడే కొత్తిమీర కూడా వేసేయండి. రెండు చక్క మగ్గిపోతాయి అన్నమాట.
మూత పెట్టి మగ్గించండి. సన్నసగా పెట్టండి, చక్కగా మగ్గుతుంది. లేకపోతే నీరంతా ఇంకిపోయి వేగం అనమాట. ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకోవాలి. ఈ మగ్గేలోపు ఇది పౌడర్ చేసుకుందాం దినుసుల్ని. ఉప్పు వేసి నూరండి వీటిని చక్కగా. ఇలా నలగాలండి చక్కగా. ఈలోపు టమాటాలు కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. ఇలా ఇలా వేగితే సరిపోతుందండి. వేగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం తడి ఉండాలన్నమాట, పచ్చడికి మెత్తగా ఉండాలి కదా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ వేసి ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి ఒకసారి తిప్పండి. చల్లారాక పచ్చడి చేసేద్దాం. ఇట్లా వేడి మీద మగ్గితే బాగుంటుంది ఎల్లుల్లిపాయ, వేయించిన అవసరం లేదు. చల్లారనివ్వండి. టమాటా ముక్కలు కొత్తిమీర చల్లారిపోయింది. ఇప్పుడు పచ్చడి నూరేద్దాం. పచ్చడి ఇలా నూరుకోవాలండి. కొంచెం నాకు ఉప్పు తగ్గింది, నేను వేసిన ఉప్పు చాలలేదు. కొంచెం బెల్లం కూడా వేయాలి, ఇందాక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. వేసి మళ్ళీ ఒక్కసారి తిప్పండి. ఉప్పు బెల్లం వేసాక ఇంకా టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇలా నూరుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు చేద్దాం. ఇలా ఒక బాండి తీసుకుని నూనె పెట్టుకోండి. దినుసులండి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఇంతేనండి. పప్పులు అయితే నేను నాకు నిలవ ఉన్నప్పుడు మెత్తగా అయిపోతాయి ఆ పప్పులు, అందుకే నాకు ఇష్టం ఉండదు. ఈరోజు బాగానే ఉంటాయి, తర్వాత నిలవ ఉంటే బాగా. ఈ పచ్చడి ఒక వారం రోజులు వస్తుందండి మాకు, ఏం పాడవదు. అన్నంలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే అంత బాగాదు. చాలామంది ఇడ్లీలో ఒకటి తింటూ ఉంటారు కానీ నాకైతే నచ్చదు అనమాట. ఇలా కొంచెం కరివేపాకు వేయండి. అలాగే ఇంగువ, ఇంగువ మంచి టేస్ట్ వస్తుందండి ఇందులోకి. తిరగమాత వేగాక ఇది వేసేసి ఒకసారి తిప్పండి. ఒక పది సెకండ్లు తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పోపు కూడా వేసాకండి ఇంకా టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.